ప్రతిరోజు డెబ్బై ఆరు వేల దాకా ఆలోచన చేస్తామని చెప్పినప్పుడు ఆ అన్ని ఆలోచనల్లో నీ లైఫ్ కోసం నువ్వు నీ లైఫ్లో నీకేం కావాలో దాని గురించి ఒక్క ఆలోచన చేస్తున్నావా? నిజం చెప్పు. ఎప్పుడూ లైఫ్లో స్ట్రెస్, యాంగ్జైటీ, వీటితో పాటు మన డైలీ లైఫ్లో ఉన్నాయేంటి అప్పులు. ఎక్కువగా ఆలోచించేది నిద్ర లేచినప్పటి నుంచి రేపు ఎవరు వస్తారో, వాళ్ళకి డబ్బులు ఎలా సర్దాలి, అంతే కదా. ఇదే ఆలోచిస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్. వాళ్ళకు వచ్చే శాలరీ మీదే డిపెండ్ అయ్యి బ్రతికే కన్నా ఇంకా దీనికన్నా నేను ఎక్కువ సంపాదించాలి, ఈరోజు నా సంపాదన ఈరోజు డైలీ రొటీన్లో నాకు రెండు వందలు వస్తే ఖచ్చితంగా నేను టూ టూ హండ్రెడ్కి మించి అంటే ఖచ్చితంగా నేను ఒక నాలుగు వందలు ఈరోజు సంపాదించాలి అని ఎప్పుడైనా ఆలోచించారా? కానీ అలా ఇప్పటి నుంచి ఆలోచించడం మొదలు పెట్టండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఆలోచన చేయడం మొదలు పెడతారో మీ లైఫ్ అంత బ్రైట్గా ఉంటుంది. మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ లైఫ్లో మీరు అట్రాక్ట్ చేసుకుంటారు. అర్థమవుతుందా? ఈ లా ఆఫ్ అట్రాక్షన్ క్లాస్లో ఏం జరుగుతుంది అంటే మీలో ఉన్నటువంటి ఆ స్ట్రెస్ ఏదైతే ఉంటుందో, అయ్యో అప్పులు ఉన్నాయో, అయ్యో భయమేస్తుంది, ఒకటో తారీఖు వచ్చేస్తుంది, ఇవన్నీ ఈ స్ట్రెస్ ఫీలింగ్స్. ఈ స్ట్రెస్ ఎప్పుడు ఉంటుందో ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, అన్నీ ఒకదానమ్మటి ఒకటి మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. మరి వీటి నుంచి విముక్తి ఎప్పుడు మీకు? కాబట్టి మీ గురించి మీరు ఒక్క నిమిషం అయినా కూర్చొని ఆలోచించండి, పరిగెత్తకండి, కొంచెం కూర్చోండి. అది ఎవరైనా సరే అర్థమవుతుందా?